బాపట్ల జిల్లా చీరాల ఎన్ఆర్పిఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఆచార్యులుగా ఉద్యోగం చేస్తున్న టివై శ్రీనివాసరావు వివాహ రోజు సందర్భంగా కోటయ్య ఆశ్రమానికి బస్తబియ్యం చీరాల పేరాల దీనజన అన్నదాన సేవ సంఘంకు బస్తబియ్యం శ్రీకృష్ణ గోశాలలో గోవుల పోషణకు పదిహేను వందల రూపాయల నగదును అందించారు ఈయన మరిన్ని పెళ్లి రోజులు జరుపుకోవాలని ఆశిస్తున్నామన్నారు అధ్యక్షులు పోలుదాస్ రామకృష్ణ ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్ నారాయణమూర్తి వలివేటి మురళీకృష్ణ వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు శ్రీనివాసరావు గారి సందర్భంగా వాకర్స్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు వారు రాబోయే రోజుల్లో అనేక పెళ్లి రోజులు మన మధ్య జరుపుకోవాలని సంపూర్ణ ఆయురారోగ్యాలతో నవ్వుతూ అనేక పెళ్లి రోజులు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తొలదొంగతలు జరుపుకోవాలని మనం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం ఈ రోజు వారి పెళ్లి రోజు సందర్భంగా కోట అనాథ వృద్ధాశ్రమానికి ఒక బస్తా బియ్యం అలానే గ్రామ స్థంభానికి ఒక బస్తా బియ్యం శ్రీకృష్ణ గోశాల యాజమాన్యం వారికి గోవుల పోషణ నిమిత్తం పదిహేను వందల రూపాయలు విరాళం ఇస్తున్నారు వారికి హృదయపూర్వ కృతజ్ఞతలు ఉన్నాం